చేను దగ్గర అయితే ఇగో ఇది రోడ్డు డౌన్ అంటారు, రోడ్ డౌన్ లెక్క. ఇందులోకి దాదాపు ఒక జాన నీళ్ళు పోతున్నాయి. భారీ అంటే భారీ, దాదాపు మేలకుంటకైతే బీభత్సమైన వాటర్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. నేను నిన్న మనం వీడియో చేసినాం. ఆ వీడియో చూసినంత కన్నా దాదాపు ఎవరైతే అవి మన గ్రౌండ్ లెవెల్లో మనకు కందకాలు తీసిరో ఆ కందకాలు మొత్తం నిండే అవకాశం అయితే కనబడుతుంది. మనకు అంత భారీ వర్షం అయితే కొట్టింది. ఇది మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, మనకైతే మంచి వర్షం అయితే కురిసింది. ఇలాంటి వర్షాలు ఒక 4-5 వర్షాలు కురిస్తే మాత్రం ఖచ్చితంగా మనకు చెరువులు, కుంటలు అన్నీ నిండే అవకాశం అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్నా చూడండి, ఇగో ఇది మేలకుంట దగ్గర ఉన్న పంట పొలాలు. పంట పొలాలకైతే నీళ్ళు అయితే చూడండి ఏ రేంజ్లో వచ్చినాయో. మనకు ఇది ఈ కాలువ గుడ్డెలపల్లె నుంచి వస్తుంది. గుడ్డెలపల్లె కింది ఇటు హనుమాన్ టెంపుల్ నుంచి ఇటు వాటర్ ట్యాంక్ నుంచి B4 ఇటు చేనుల నుంచి వచ్చే కాలువ ఇది. ఈ కాలువలో అయితే మనకు వరద చూడండి, బీభత్సమైన వరద వస్తుంది. ఇది మొత్తం మేలకుంటకే పోతుంది. మేలకుంట దీని ద్వారా మేలకుంట అయితే ఈసారి అయితే కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. గ్రౌండ్ దాదాపుగా ఎవరైతే కందకాలు తీసిరో అందులో అయితే పూర్తిగా నిండే అవకాశం అయితే మనకు స్పష్టంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. దాదాపు అయితే ఇది ఈరోజు కురిసిన వర్షం భారీ అంటే నుంచి అతి భారీ వర్షం. మనం వరద చూస్తున్నాం, వరద బీభత్సం ఎట్లా కొడుతుందో. ఈ సీజన్లో ఇది రెండవ అతిపెద్ద వర్షం. దీని ద్వారా దాదాపు చెరువులోకి, దాదాపు కుంటలోకి, ప్రతి చేన్లకు నీళ్ళు వచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీకోసం నేను అందిస్తున్న live program. Thank you for watching friends. ఇది వెలిచాల గ్రామంలో ప్రస్తుతానికి వర్ష పరిస్థితుల గురించి మీకు ఒక live video. Thank you so much friends. ఇది చూడండి, వర్షం అయితే మనకు కుడుతున్న వర్షం ఇది. బండి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ వర్షం ఎక్కువైంది ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తా.
నారుకు నీళ్ళు పెట్టుడు ఆట అద్దాట.
నారుకు.